Manchu Lakshmi Manchu Mohan Babu గారి కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఇక పర్సనల్ విషయానికి వస్తే మంచు లక్ష్మి ఆనంద్ శ్రీనివాస్ ని 2006లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు విద్యా నిర్వాణ ఆనంద్ శ్రీనివాసన్. రీసెంట్ గానే మంచు లక్ష్మి అవకాశాల కోసం హైదరాబాద్ నుంచి ముంబైకి షిఫ్ట్ అయింది తన కూతురుతో కలిసి. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే మంచు లక్ష్మి ఈ రోజు నాకు బిగ్ డే, స్టే ట్యూన్డ్ అంటూ పోస్ట్ చేసింది. ఆమె కల నెరవేరిందనే చెప్పాలి. హిందీలో ఒక రియాలిటీ షోలో టీవీ సిరీస్ చేయబోతున్నారు. ఈ రియాలిటీ గేమ్ షోలో మొత్తం 20 మంది కంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. వారిలో మంచు లక్ష్మి ఒకరు. గతంలో కాఫీ విత్ కరణ్ షోతో సెలబ్రిటీస్ ని ఇంటర్వ్యూ చేసిన కరణ్ జోహారే ఈ రియాలిటీ గేమ్ షోకి హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఈ షో పేరు the traitors. ఈ షోను రాజస్థాన్లోని సూర్యగఢ్ ప్యాలెస్ లో నిర్వహించబోతున్నారు. ఈ షోలో ఎంతో మంది అప్కమింగ్ బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఈ సిరీస్ లో కంటెస్టెంట్స్ గా ఉన్నారు. వారిలో ఒకరే మంచు లక్ష్మి. అయితే ఈ గేమ్ షోని ఓటీటీ వేదికగా ప్రసారం కాబోతోంది. అమెజాన్ ప్రైమ్ లో జూన్ 12th నుంచి తొలి ఎపిసోడ్ ప్రసారం కాబోతోంది. అయితే ఈరోజు తమ్ముడు మనోజ్ సినిమా రిలీజ్ కావడం, నా సిరీస్ అనౌన్స్మెంట్ ప్రెస్ మీట్ ముంబైలో జరగడం అంతా కూడా కోఇన్సిడెన్స్. కొన్ని అలా మనం ప్లాన్ చేయకుండా జరిగిపోతూ ఉంటాయంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది లక్ష్మి. ప్రతి గురువారం రాత్రి 8 గంటలకు అమెజాన్ ప్రైమ్ లో ప్రసారం కాబోతున్న ఈ రియాలిటీ షో ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఈ సిరీస్ తో మంచు లక్ష్మి బాలీవుడ్ లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని, ఆమె డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆల్ the best చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు.